ఈవీఎం ట్యాంపరింగ్ అయింది అని చెప్తారు. ఎందుకు? సునకానందం కోసం వాళ్ళకి అలా చెప్తేనే సమ్మగా ఉంటుంది.
మీరు రాజు కాకపోవడానికి కారణం మీ అవిటి చెయ్యి కాదు ప్రభు, మీ అవిటి బుద్ధి.
ఫ్రెండ్స్, లైలా మూవీ గురించి నేను ఆల్రెడీ టూ వీడియోస్ చేశాను కాబట్టి ఈ వీడియో కూడా చేయాల్సిన అవసరం వచ్చింది. లైలా మూవీ రిలీజ్ అయింది, కానీ డివైడ్ టాక్ తెచ్చుకుంది. అంటే సగం మంది ఆ సినిమా చాలా బాగుంది అంటున్నారు, మంచి ఎంటర్టైనర్ అంటున్నారు. మిగతా సగం మంది ఏమో ఆ cinema disaster, utter flop cinema అంటున్నారు. మరి మరీ ముఖ్యంగా చాలా జాగ్రత్తగా గమనిస్తే మనకి ఏంటి అర్థమవుతుందంటే వైసీపీ సపోర్టర్స్ అందరూ సినిమా బాగాలేదు అంటున్నారు, మిగతా వాళ్ళేమో సినిమా చాలా బాగుంది అంటున్నారు. మరి వైసీపీ సపోర్టర్స్ ఎవరు? మొన్నటిదాకా బాయ్కాట్ లైలా మూవీ అని హ్యాష్ ట్యాగ్ ట్రెండింగ్ చేసిన వాళ్ళే ఈరోజు సినిమా బాగాలేదు అని చెప్తున్నారు. మీకు ఒక హింట్ ఇస్తాను. అదేంటంటే ఎలక్షన్లో ఓడిపోయినప్పుడు ఈవీఎం ట్యాంపరింగ్ అని నమ్మిన వాళ్ళు వాళ్ళ మనసులో అది తప్పు అని తెలిసి కూడా ఈవీఎం ట్యాంపరింగ్ అయింది అని చెప్తారు. ఎందుకు? సునకానందం కోసం వాళ్ళకి అలా చెప్తేనే సమ్మగా ఉంటుంది. సేమ్ అలాగే లైలా మూవీ హ్యాష్ ట్యాగ్ బాగా ట్రెండింగ్ చేశారు, సినిమా ఓడిపోతేనే వీళ్ళు గెలిచినట్టు, సినిమా హిట్ అయితే వీళ్ళు ఓడిపోయినట్టు. అలాంటప్పుడు సినిమా గురించి బ్యాడ్గా చెప్పకుండా మంచిగా ఎలా చెప్తారు? ఓకే, ఇంకో పాయింట్ ఏంటంటే వీళ్ళు మొన్నటిదాకా hash tag boycott Laila movie అని చెప్పారు. అంటే చూడకూడదు, ఎవరు కూడా చూడకూడదు అని క్యాంపెయిన్ చేశారు. అలాంటి వాళ్ళు ఎలా రివ్యూ ఇస్తారు? అంటే మీరు సినిమా చూసారా? రిఫరెన్స్గా ఒక్కళ్ళు ఎవరినైనా తీసుకుందాం, ప్రదీప్ చింత. ఎందుకంటే రోజు ఈయన వీడియోస్ నేను చూస్తాను కాబట్టి ఈయన్ని రిఫరెన్స్గా తీసుకున్నాను. ఈయనే క్యాంపెయిన్ చేశాడు, లైలా మూవీ ఎవరు చూడకూడదు, హ్యాష్ ట్యాగ్ ఇంకా ట్రెండింగ్ చేయండి అని చెప్పాడు. ఈరోజు వచ్చేసి ఈ సినిమా బాగాలేదని ఈయనే రివ్యూ చెప్తున్నాడు. అంటే మీరు సినిమా చూసారా? ఒకవేళ చూసుంటే ఇంతమందికి మీరు డైరెక్షన్ ఇచ్చి వాళ్ళ మనోభావాలని దెబ్బతీసేలాగా వాళ్ళందరికీ సినిమా చూడవద్దని చెప్పేసి మీరు మాత్రం వెళ్ళి సినిమా చూస్తారా? ఇట్లాంటి వాళ్ళే ఏంటంటే రాజకీయాల్లో రావాలంటే క్రెడిబిలిటీ ఉండాలి, ట్రాన్స్పరెన్సీ ఉండాలి అని చెప్తారు. కానీ వాళ్ళల్లో ఆ క్రెడిబిలిటీ ఉండదు. అలాగే వీళ్ళు సినిమా చూడకుండా రివ్యూ ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్? సినిమా అంటేనే కొన్ని కోట్లాది రూపాయలు అప్పుతో కూడుకొని ఉంటుంది. అలాంటి వ్యాపారాన్ని దెబ్బతీయడం ఎంతవరకు కరెక్టు? పూర్తిగా తెలుసుకొని కదా మాట్లాడాలి. ప్రతిసారి ఐదు రూపాయలకే ఎంటర్టైన్మెంట్ దొరకదు. పోనీ ఎవరో ఫోన్ చేసి చెప్పారు అనుకుందాం, ఆయన ఏమని చెప్పారో అది టక్కున మీరు చెప్పారు. ఆయన ఏమని చెప్పారు? డీటెయిల్గా సినిమా కోసం చెప్పారా? ఇక్కడ ఇది బాగాలేదు, అక్కడ అది బాగాలేదు అని స్టోరీ మొత్తం మీకు చెప్పేశారా? ఆ స్టోరీ మొత్తం మీరు విన్నారు అనుకో, మీకు సినిమాతో ఏం సంబంధం? సినిమా చూడకూడదని కదా మీరు అనుకున్నారు.
సో ఫ్రెండ్స్, సినిమా బాగాలేదని వీళ్ళు చెప్తే నమ్మక్కర్లేదు, ఎందుకంటే సినిమా చూసి మీరంతటా మీరే ఎక్స్పీరియన్స్ అవ్వాలి. ఎంటర్టైన్మెంట్ చాలా ముఖ్యం కాబట్టి ఎంటర్టైన్మెంట్కి సంబంధించి ఎవరైతే చెప్పినా కూడా ఎంటర్టైన్ అవ్వకండి. ఎంటర్టైన్ మీకు ముఖ్యం. మీ లైఫ్లో చాలా ఒడిదుడుకులు ఉంటాయి. సో ఫ్రెష్గా ఒక సినిమాకి వెళ్ళి మూడు గంటల సేపు ఎంటర్టైన్మెంట్ హ్యాపీగా తీసుకోండి.